రావు వెంకటపడాలండి. నేను నుర్మతి గ్రామ క్లస్టర్లో పీసా సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈ యొక్క మైనింగ్ సంబంధించి మైదాన ప్రాంతం నుంచి కొంతమంది వ్యక్తులు అయితే రావడం జరిగింది. వాళ్లకు మేము ఇదివరకే, ఇప్పుడు కాదండి, 2017-18లో కూడా వచ్చారు. అప్పట్లో మేము మామూలు సామాన్య వ్యక్తులుగానే ఉండి అప్పుడే తరిమి కొట్టాము. కొడితే కూడా మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఈ సంవత్సరానికి మళ్ళీ ఇంకోసారి వేరే వ్యక్తులతో కలిసి రావడం జరిగింది. కలిసి వస్తే మాకు కొన్ని ఆశలు చూపించినా కానీ మేము దానికి మొగ్గు చూపలేదు. ఎందుకంటే దాని నుంచి మైనింగ్ అంటూ పోతే మా యొక్క పంటలన్నీ నాశనం అవుతుందన్న ఉద్దేశంతో మేము వాళ్ళని వ్యతిరేకించాము. వాళ్లకు మా పంటలన్నీ నాశనం అవుతాయండి, ఊటగడ్డలన్నీ ఇంకిపోతాయి, కాబట్టి మా ప్రాంతంలో ఇటువంటి మైనింగులు చేయడానికి అయితే మేము ఒప్పుకోము. ఈ ఖనిజ సంపద అంతా పోతుంది. అలాగే ఏమైనా ఇది తవ్వుకొని పోతే కనుక దాని నుంచి వచ్చే దుమ్ము ధూళి వల్ల మా గిరిజనులంతా వికలాంగులయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. మీరు ఇచ్చే లక్షలు ఏమాత్రం సరిపోవు. ఆ లక్షలు తీసుకొని ఈరోజు మేము లక్షలు, మీరు 1 లక్ష రూపాయలు ఒక మనిషికి ఇచ్చినా దానివల్ల మా పిల్లల భవిష్యత్తు మొత్తం పోతుందని ఆ రోజు తెలియజేయడం జరిగింది. ఆ విధంగా కొంతమందిని కూడా, చాలామందిని పిలిచి వాళ్ళు ఎలాగైనా మీరు కొంచెం మాకు కోఆపరేట్ చేయండి అంటే ఎవరు కూడా దానికైతే ఎవరు కూడా ఏ రోజు కూడా ఎవరు కూడా దానికి అయితే తల వంచినటువంటి దాఖలాలు అయితే లేవు. మాకు కొంచెం అవగాహన లేకపోవచ్చు, ఉండవచ్చు, ఉండకపోవచ్చు, కానీ మేమైతే దానికోసం అయితే ఎటువంటి ఎవరు కూడాను దానికి తల వంచి ఎవరు దానికైతే బేరలాడడాలు కానీ మేము ఇస్తామని కానీ ఇటువంటి చెప్పడం లేదు. ఇదంతాను కూడాను మా ఊర్లో జరిగింది ఏంటంటే వాళ్ళు మాటి మాటికి రావడం వల్ల వాళ్ళు ఎవరినైతే కొంతమంది పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళనే పిలుస్తారు, ఊరందరినీ పిలవరు కదా. కాబట్టి అటువంటి వాళ్ళు కొంతమంది వాళ్ళు ఎదుట కనపడితే వీరు ఏదో డబ్బుకు తీసుకొని వీళ్ళు వాళ్ళతో మాట్లాడి సపోర్ట్ చేస్తున్నారని ఈ గ్రామ మా వేరే వాళ్ళు లేదు కానీ గ్రామస్తులు ఆ విధంగా అనవసరమైనటువంటి చిచ్చులు ఏర్పాటు జరిగింది.